హాయ్ అండి, welcome to Baamini kitchen. ఈరోజు లివర్ ఫ్రై చేద్దామండి. లివర్ ఫ్రైకి ఆయిల్ పోసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. లివర్స్ బాగా క్లీన్ చేసుకొని ఆయిల్లో వేసి ఒక 10 నిమిషాలు ఉడకబెడదాం. కొద్దిగా పసుపు ఉప్పు వేసి కలిపి మగ్గబెడదాము. పసుపు ఉప్పు వేస్తే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఏ కూరగాయలైనా సరే పసుపు ఉప్పు వేసి ఉడకబెడితే బాగా తొందరగా ఉడుకుతాయి. 10 మినిట్స్ ఉడకపెడితే ఉడికినాయండి. 10 మినిట్స్ అయింది వేసి బాగా ఉడికినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఈ లివర్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే వేయాలి, లేకపోతే నీచు వాసన వస్తుంది. బాగా కలుపుకుందాం. వాటర్ అంతా దగ్గరకు వచ్చేసింది అనుకోండి, అప్పుడు మిగిలిన మసాలాలు వేసుకుందాము. దగ్గరకు వచ్చేసింది. దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కరివేపాకు కొద్దిగా వేసుకుని కలుపుకుందాం. ఫ్రైలో కరివేపాకు వేస్తే బాగుంటుంది, చూడండి, ట్రై చేసుకోండి. ధనియా పౌడర్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. లివర్ ఫ్రైకి మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పొడి కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం వేగాక పుదీనా పౌడర్, తర్వాత జీలకర్ర పౌడర్ వేసి కొంచెం కలుపుకుందాము. వాటర్ అంతా మగ్గిపోయి చక్కగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ చేద్దాం. లివర్ ఫ్రై, చికెన్ ఫ్రై వీటిలో పచ్చిమిర్చి పేస్ట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు బాగా కలుపుకుందాం. గరం మసాలా, దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు కారం వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. Liver fry ready. Bye.